Hi, welcome to simple vibe channel. ద్రోణ the శాడిస్ట్ హస్బెండ్ part forty eight. Varuna వదిలేస్తాడేమో అని అనుకుంది. కానీ ఆమె ఆలోచనల్ని రివర్స్ చేస్తూ ఇంకా వర్ణతో ఏ మాటలు లేకుండానే తన పని తను చేసుకోబోతూ జిమ్లో కరిగించాల్సిన ఎనర్జీని వర్ణతో కరిగించేశాడు విక్రమ్. వర్ణాని ఏమాత్రం అర్థం చేసుకోకుండా తనకు కావాల్సింది తీసుకుంటూ వర్ణకి కేవలం బాధను మాత్రమే మిగులుస్తున్నాడు విక్రమ్. టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. ఒక మనిషిని ఎంత ప్రేమించినా ఒకటికి పదిసార్లు అయితే భరించేస్తాం. ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ బాధపడితే ఎంతకాలం ఓర్చుకుంటారు ఎవరైనా? విక్రమ్ ఫ్రెష్ అయి వచ్చినా ఇంకా ముద్దులాగే ఉన్న వర్ణాన్ని విసుగ్గా చూస్తూ, మొగుడు కనీసం ఫ్రెష్ అయి వస్తే అతనికి కావాల్సిన బేసిక్ థింగ్స్ అన్నీ రెడీ చేసి పెట్టాలని కూడా తెలియట్లేదా నీకు అని హెయిర్కి జెల్ అప్లై చేసుకుంటూ మిర్రర్లోంచి చూస్తూ చెప్పాడు విక్రమ్ వర్ణకి. ఇందాక ఓపిక లేనందుకే వద్దు అన్నందుకు చేసింది గుర్తు తెచ్చుకుని చిన్నగా వణికి అంతకు మించి అతని నుంచి వచ్చే పనిష్మెంట్స్ తీసుకోలేక ఓపిక తెచ్చుకుని చిన్నగా లేచింది వర్ణ. అతడు చూస్తున్నాడో లేదో అని విక్రమ్ వంక ఒకసారి చూసి బెడ్ చివర పడున్న లంగా బ్లౌజ్ని బెడ్షీట్ లోపల నుంచి వేరు చేసి పైకి శారీ అట్ చేసుకొని అతనికి కావలసినట్టు థింగ్స్ అన్నీ కలెక్ట్ చేసి డ్రెస్సింగ్ టేబుల్పై పెట్టింది వర్ణ. రెడీ అవుతున్నాను కదా, ఒక పక్క వెళ్ళి కాఫీ తీసుకురావాలని కూడా తెలియట్లేదే నీకు అన్నాడు విక్రమ్ దీర్ఘ నిట్టూర్పుతో. ఉఫ్ అంది. చెల్లి పెళ్లి చెయ్యాలని చూస్తే అదే పెళ్లిలో నా పెళ్ళయింది. విక్రమ్ గాడు నా చెల్లిని పెళ్లి చేసుకోకుండా ఎస్కేప్ అయ్యి దీన్ని నా మెడకు తగిలించాడు. అడ్డగోలు వెధవ అని తిట్టుకున్నాడు. అందరి మధ్యలో వాడు నన్ను పక్కరాని చేస్తే ఇది మాత్రం నా ఫోకస్ వాడి మీద షిఫ్ట్ అవ్వనివ్వకుండా నా ఫోకస్ అంతా దీని మీద మాత్రం బాగా కాన్సన్ట్రేషన్ అయ్యి డీప్గా కనెక్ట్ అయ్యి దీని బాడీ మెజర్మెంట్స్ మీద దీని ఫిగర్ మీద నా ఐస్ లాక్ అయిపోయాయి. ఏంటి అని థింకింగ్ చేస్తున్నప్పుడే వర్ణ పాప రెడ్ కలర్ చీరలో మెరుస్తూ కాఫీ తీసుకొచ్చి విక్రమ్ ముందు పెట్టింది. సైలెంట్గా దీని సైలెన్స్ తగలయ్యా, మౌనమేలనోయి అనే సినిమా టైటిల్ బాగా సెట్ అవుతుంది, నీకు బాగా సెట్ అవుతుందిలే అని పైకే అన్నాడు వెటకారంగా విక్రమ్ ఈసారి వర్ణతో. నా ఒళ్ళంతా తడిమింది సరిపోలేదు వీడికి, శాడిస్ట్గా బాబ్ మాటల్లోకి దిగాడు. సాధిస్తాడు పట్టుకుని. ఎలా చూస్తున్నాడో చూడు నన్ను వీడు నమిలి మింగేసేలా అని మిరుగుట్లేసుకుని విక్రమ్ వర్ణని తిట్టుకుంటుంటే విక్రమ్ వేసే చిటికల శబ్దానికి తేరుకుంటూ కాఫీ అని ఇచ్చింది వర్ణ.
ఏమైనా మాట్లాడడం వస్తే మాట్లాడొచ్చుగా, విరక్తి తెప్పిస్తావు నీ సైలెంట్ తోటి అన్నాడు విక్రమ్ వర్ణతో. ఏం మాట్లాడారులా సచ్చినోడా, నీతో మాట్లాడితే ఒక గోల, మాట్లాడలేకపోతే ఇంకో గోల. నా ప్రాణానికి సుఖం లేదురా బీస్ట్ వెధవ విక్రమ్ని ఓరగా కళ్ళు పైకెత్తి చూస్తూ కచ్చాగా అనుకుంది వర్ణ మనసులో. ఆ చూపంటే మిడిగుడ్లేసుకుని చూస్తూ ఉంటే నీ కళ్ళు రెండు పీకి గోళీలాడతా. నా ఫేస్లో ఏమైనా డ్రాగన్ డ్యాన్స్ చేస్తుందా ఏంటి, లేక నువ్వు ఓపెన్గా సైట్ కొడుతున్నావు నాకు అన్నాడు విక్రమ్. అది లైఫ్కి అదొక్కటే తక్కువ నాకు, అదే లుక్స్ని మెయింటైన్ చేస్తూ అనుకుంది Varna. Oh God save me silent killer తోటి అని మనసులో కాకుండా ఈసారి పైకే అనుకున్నాడు విక్రమ్. వర్ణ ఇన్నర్ ఫీలింగ్, నీ నుంచి నన్ను నేను కాపాడుకోలేక చేస్తుంటే మళ్ళీ వీడిని సేవ్ చేయాలంట, వీడి దగ్గర ఈ వేషాలు కూడా ఉన్నాయా అని అనుకుంది వర్ణ. నా కర్మకాలి వీడు నా క్రష్ అయ్యాడు కానీ లేకుంటేనా తీసుకెళ్ళి గ్రైండర్లో వేసి హ్యూమన్ బాటర్ అయ్యేలా చేసేదాన్ని వీడి బాడీని నేను ఒళ్ళు మండిపోయి అనుకుంటుంటే వర్ణ ఈ మధ్యలో విక్రమ్ తాగిన కప్ తీసుకెళ్ళి వర్ణ హెడ్పై పెట్టాడు. కప్ తీసుకెళ్ళి వాష్ చేసుకో, అంతకు మించి నువ్వు నన్ను ఏమీ పీక్కోలేవు టెడ్డీ అన్నాడు విక్రమ్. వర్ణ మాత్రం నేను మాట్లాడుకున్నదంతా తెలిసిందా అని అనుకుంది. ఇటు వర్ణ విక్రమ్ జంట కన్నా దేవాంశ్ దర్శన కంటే కాస్త ముందున్నారు. మార్నింగ్ తన రూమ్ డోర్ ఆపకుండా సౌండ్ చేస్తుంటే విసుగ్గా లేచి డోర్ ఓపెన్ చేసింది దర్శన. డోర్ తెరవడమే ఆలస్యం, దర్శన చేతుల్లోకి పట్టుచీర బ్లౌజ్ దానికి మ్యాచింగ్ తన చేతుల్లోకి ప్రత్యక్షం అవ్వడంతో ధార్మికాని వెర్రిగా చూసింది దర్శన. ఏంటే అలా చూస్తున్నావు పిచ్చి మొహమా, వెళ్ళి త్వరగా రెడీ అవి కిందకి రా అని ఏం చెప్పకుండానే కిందకి వెళ్ళిపోయింది ధార్మిక. ముందే చెప్తే రెడీ అవ్వకుండా అడ్డుపడుతుందా అని అసలే పతిగారితో కష్టపడి ఫైటింగ్ చేసి మరీ ఒప్పించింది ధార్మిక. లైట్ ఆరెంజ్ కలర్ శారీకి గోల్డెన్ కలర్ బ్లౌజ్తో ఎలివెంట్గా సింపుల్గా ఉంది పట్టు చీర అది. మెట్లపై నుంచి వస్తున్న దర్శనాన్ని మెస్మరైజ్గా చూస్తున్నారు ద్రోణ, రానా, మైథిలి, ధార్మిక. తన చిట్టి తల్లి అప్పుడే పెళ్లి వయసుకు వచ్చేసింది అని అందరి కళ్ళు చెమర్చాయి. ద్రోణ కళ్ళ నిండుగా ముస్తాబైన కూతురిని చూసుకుని తృప్తి చెందాడు. జరగని పెళ్లి చూపుల గురించి ఏమవుతుందో అనే టెన్షన్ వదిలేసి ఫ్రీగా ఉన్నాడు అతను. ఇటు ఆ పక్కనే కూర్చున్న రానా, మైథిలి ఉన్నా జరిగేది చూస్తున్నారు తప్పిస్తే మాట్లాడడం లేదు వాళ్ళు కూడా, ఎందుకంటే జరిగేది వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి. కానీ ఈ ధార్మిక వల్ల పోరు పడలేమని రానా మైథిలి నోరు మూయించేసి సైలెంట్గా జరిగేది చూసేటట్టు చేశాడు. ఆ వచ్చిన పెళ్ళికొడుకు మాత్రం ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టే గుచ్చిగుచ్చి పిచ్చి పిచ్చిగా నచ్చిన దర్శనాన్ని నచ్చినట్టు తనకి కావాల్సిన యాంగిల్లో ఊహించుకుంటూ ఆఫ్టర్ మ్యారేజ్ కిడ్స్ వరకు వెళ్ళిపోయాడు. తన ఊహాలోకంలోకి వెళ్ళిన దట్ పెళ్ళికొడుకు ఆ వెంటనే ఏం జరుగుతుంది ఇక్కడ అన్న రీసౌండ్తో హాల్ మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయింది దేవాన్ష్ అరిచిన అరుపుకి. దర్శనకి మాత్రం కోపం, ఇంకో పక్క బాధ. కనీసం దించిన తల ఎత్తను కూడా లేదు. దేవాన్ష్ అరిచిన అరుపులకి ఏమాత్రం రియాక్ట్ అవ్వకుండా అలాగే కూర్చుంది దర్శన తన అరచేతులను చూసుకుంటూ. ద్రోణ వైపుకి తిరిగిన దేవాన్ష్, ఆ పనికి మాలిన వాడు నీకు నచ్చాడా మామా? తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి ఇంట్లో ప్లేస్ ఇచ్చావు అని వింత క్వశ్చన్ అడిగాడు దేవాన్ష్. మీ అత్తకి నచ్చాడురా, దాని ఫ్రెండ్ కొడుకంట. జీవితం నాశనం అయిపోతుంటే దాని పోరు తట్టుకోలేక తీసుకొచ్చి కూర్చోబెట్టాను. నాకైతే ఆ చప్పిడి మొఖమోడు అస్సలు నచ్చలేదు అని మొహమాటం లేకుండా సుత్తి లేకుండా దట్ పెళ్ళికొడుకు ముందే చెప్పేశాడు ద్రోణ. హా అనుకున్నా మామ, ఇది నీ పని కాదు అనుకుంటూనే ఉన్నా. అత్తగారి పని ఇది. ఏమత్తా దీనికి నేను సరిపోనా? తీసుకొచ్చి వాణ్ణి కూర్చోబెట్టి మరీ మేపుతున్నావు అని పరాపరా జంతికలు తింటుంటే వచ్చే సౌండ్కి ఇరిటేట్ అవుతూ ధార్మికాని అడిగాడు దేవాన్ష్. ధార్మిక, ఏంటిది? నువ్వు పిలిస్తేనే కదా మేమందరం వచ్చింది. రాత్రికి రాత్రి వచ్చి మా పిల్లల్ని చూసుకోండి అని అంటేనే కదా మేము ఇక్కడ ఉన్నది. మరి ఇంటికి వచ్చిన మనుషుల్ని ఎలాగైనా అవమానించేది అని ధార్మికకి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంటే లెఫ్ట్లో రైట్లో ఉన్న వాళ్ళ పళ్ళన్నీ ఊడి జంతికలు తింటున్న బక్రా చేతిలో పడ్డాయి. దర్శనాన్ని ఏటి వండర్లో చూస్తున్న పెళ్ళికొడుకు పక్క నుంచి సౌండ్ వస్తుందా ఏంటి అని చూసే లోపలే మమ్మీజీ పళ్ళ సెట్ అన్నీ ఊడి గావుకేకలు పెడుతుందని అర్థమైతే వెర్రెక్కిపోయిన పెళ్ళికొడుకుని దేవాన్ష్ కొడితే నువ్వు నన్ను కొడతావా అని దేవాన్ష్ మీద తిరగబడితే ఒకేసారి తమ పంచ్ పవర్తో ఒకే షాట్తో అదే సోఫాలో సెటిల్ అయ్యేలా చేశారు దేవాన్ష్ విక్రమ్లు. అతన్ని వదిలి ఒక్క అంగలో దర్శనాన్ని చేరిన దేవాన్ష్ ఆమె చేతిని పట్టి పైకి లేపి దాన్ని నడుము చుట్టూ చేతిని పోనించి తన వైపుకు తిప్పుకుని పెక్ ఇచ్చాడు పెదాలకి దేవాన్ష్. లైవ్లో హాట్ మూవీ చూస్తున్న పెళ్ళికొడుకు ముఖం మొత్తం ఎర్రగా మండిపోతుంటే ద్రోణకి వీడికి ఎక్కడ ఏం చేయాలో తెలీదు అని తలగొట్టుకుంటుంటే ధార్మిక మాత్రం అన్నీ మామ ముద్దులు ఒదిగిపోయాయి.
అని ఇన్నర్ ఫీలింగ్. ప్రియాకి సేమ్ అచ్చం వాళ్ళ అన్నయ్యని చూస్తున్నట్టే ఉంది. కానీ వీడు చేసే పనులు చూస్తుంటే ఎక్కడో తనకి తన అన్నయ్యకి సంబంధం చెడుతుందేమో అని భయంగా అనిపించింది. ఇది నాది అని చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా, అంటే నా లైఫ్ కూడా ఇదే ఫిక్స్ అని చెప్పాను కదా, మధ్యలో దీన్ని వదిలేసేలా కనిపిస్తున్నానా మీకు? మీ అందరూ కలిసి ఆ లఫుట్ గాన్ని దీనికి ఇచ్చి పెళ్ళి ఎలా చేయాలనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఇది కానీ వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దామని ఇది అనుకున్నా ఆ నెక్స్ట్ డే దీన్ని చేసుకునేవాడిని పైకి పార్సల్ చేసి దీన్ని మాత్రం ప్రతిరోజు నా చేతిలో హెల్ని చూస్తూ చస్తూ బ్రతుకుతుంది. అయినా దీనికి అంత ఛాన్స్ ఎక్కడుందిలే అని అందరి ముందే ఆమె పెదాలకి పెక్కిచ్చేసిన దేవాన్ష్ బ్లౌజ్ లోపల నుంచి పిన్స్ పెట్టి సేఫ్టీగా ఉన్న బ్లాక్ బిడ్స్ని బయటకు తీసి దర్శనకి ఒక లుక్ ఇచ్చి ప్యాంట్ పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకుని తాపీగా పైకి నడుచుకుని వెళ్ళిపోయాడు. ముంచేశాడు వీడు నన్ను పూర్తిగా ముంచేశాడుగా అని దర్శన ఇన్నర్ ఫీలింగ్. వీడేంటి నన్ను ఫాలో అయ్యాడు అని రానా ఇన్నర్ ఫీలింగ్. ఆటోమేటిక్గా అందరి చూపులు రానాని తాకితే ముఖం తిప్పేసుకుని ఏడవలేక నవ్వలేక సిగ్గుపడలేక మైథిలి వెనక్కి వెళ్ళి దాక్కున్నాడు రానా. కానీ ధార్మిక మాత్రం దర్శన దగ్గరికి వెళ్ళి భుజం పట్టి ఊపేస్తూ అడిగింది, మేము మీ పెళ్లి చేద్దామని చెప్పి మీ పెళ్ళికి సిద్ధం చేస్తే పెళ్లిలో నుంచి వాడు తప్పించుకుంటే మరి ఇప్పుడు ఇదేంటి అని ఆమె మెడలో వేలాడుతున్న తాళిని తన చేతుల్లోకి తీసుకుంటూ అడిగింది ధార్మిక దర్శనాన్ని. మీ ఎవరికీ తెలియకుండా అదే రోజు రాత్రి మా పెళ్ళి అయిపోయింది అని అసలు విషయాల్ని తల్లికి భయపడుతూ భయంగా చెప్పింది దర్శన. ఆ విషయం నాన్నకి కూడా తెలుసు అని ద్రోణాన్ని చూపిస్తూ అంది దర్శన. మీకు కూడా నేను పరాయదాన్ని అయిపోయానా అన్నట్టు చూసింది ధార్మిక ద్రోణాన్ని. కళ్ళతోనే చెప్పాడు, కాసేపు ఆగితే నేను అన్నీ చెప్తాను అని. ఏం చెప్తారు మీరు అని పైకంటూ నీలాంబరి క్యారెక్టర్లోకి దిగుతూ అంది ధార్మిక. ఇది నా కూతురండి, కనీసం దాని విషయంలో ఏం జరుగుతుందో అని తెలుసుకునే అర్హత, ఆ మాత్రం నమ్మకం లేదా నాకు చెప్పడానికి కూడా? దీనికి కూడా నాకు చెప్పడానికి మనసు రాలేదని ఏడుస్తూ దర్శనాన్ని చూస్తుంది ధార్మిక. దర్శన మాత్రం లోపల వెధవ పంది అడ్డుగోలు వెధ, వీడు ఇక్కడ నన్ను ఇరికించేసి తాపిక ముడ్డి వెనకాల చేతులు పెట్టుకుని తిప్పుకుంటూ వెళ్ళిపోయాడు అని మనసులో తిట్టుకుంటుంటే పైన అప్స్టైర్స్ నుంచి అబద్ధాలు ఆడావంటే నాలుక తెగ్గొస్తా అంటూ అరిచాడు పైన ఉన్న దేవాన్ష్ దర్శన ఏం మాట్లాడుతుందో వింటూ.
అల్లుడి మాటలు సరిగ్గా వినిపించుకుని ధార్మిక ఇంకోసారి చెప్పవే అని నెత్తి మీద ముట్టికాయ వేసింది దర్శనాని. నానా అంటూ ఏడుస్తూ చూస్తుంది ద్రోణాన్ని దర్శన. నువ్వు ఆయన్ని చూసావంటే నీ గుడ్లు పీకి గోలీ ఆడతాను మెంటల్ మొహందానా. నీకు చెప్పడానికి ఆ మాత్రం కూడా నేను గుర్తులేనా? చెప్పడానికి ఏం మాయ రోగమే నీకు? నాతో కింద నుంచి పైదాకా అన్నీ చేయించుకుంటావు కదా, ఈ విషయంలో మాత్రం నీకు నేను గుర్తు రాలేదా చెప్పడానికి? అంతకన్నా పనికి రాలేదా నీకు నేను, అంతేనా అంది ధార్మిక. అబ్బా అమ్మ, నేను చెప్పేది వింటావా? ఎందుకు అలా అరుస్తున్నావు ఊరంతా వినబడేలా అంది దర్శన. వినిపించిందా మీ ప్రిన్సెస్ ఏమని పిలుస్తుందో నన్ను? ద్రోణాన్ని వెటకారంగా చూస్తూ అంది ధార్మిక. ద్రోణ బేబీ అన్నాడు. ఓకే డాడీ అని సైలెంట్ అయిపోయింది దర్శన. అందరినీ కంట్రోల్లో పెట్టడం మీ డాడీకి వెన్నతో పెట్టిన విద్య, ఆయనకి వచ్చినంతగా ఇంకా ఎవరికీ రాదు అని దెప్పి పొడుస్తూ మూతి తిప్పుతుంటే మనుషులు ఉన్నారు అని కూడా చూడను, నీ మూతిని మూసేస్తాను అంటాడు మెంటల్ బాబు ద్రోణ. అసలు ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, మీరేం మాట్లాడుతున్నారు అంది ధార్మిక ద్రోణతో. నాకు మాత్రం కదులుతున్న నీ రెడ్ లిప్స్ మాత్రమే కనిపిస్తున్నాయి అన్నాడు ద్రోణ. ధార్మికకి తల కొట్టుకోవడం ఒకటే తక్కువ. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ బట్టే నాకు వేరే వాళ్ళకి నా వీడియోస్ రీచ్ అవుతుంది. సో అందరూ అర్థం చేసుకుంటారా అనుకుంటున్నా. And thank you watching for this video.